వచ్చారు. రథ బలాన్ని చూపించి ఇశ్రాయేలు మీదకి వచ్చారు. గుర్రపు బలాన్ని చూపించి ఇశ్రాయేలు మీదకి వచ్చారు. సైనిక బలాన్ని, ఖడ్గ బలాన్ని, ఈట బలాన్ని చూపించి యుద్ధానికి వస్తే ఒక చిన్నవాడు, సామాన్యుడు, భౌతిక పరమైన బలము లేనివాడు ఏమంటున్నాడంటే, నాకు ఆత్మ బలం కలిగి ఉంది. హల్లెలూయా. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదని బయలుదేరాడు. ఆయన అంటున్నాడు, నా చేతులకు యుద్ధమును నేర్పువాడు ఆయనే, నా వ్రేళ్లకు పోరాటమును నేర్పువాడు ఆయనే. కత్తి ఎలా తిప్పాలో, ఈట ఎలా తిప్పాలో, రాయి ఎలా విసిరాలో, యుద్ధాన్ని ఎలా గెలవాలో నా దేవుడు నాకు నాకు నేర్పించాడు. ఈ మాట ప్రకారంగా బయలుదేరాడు. ఎలా మాట? యుద్ధము యెహోవాదే, నా చేతులకు యుద్ధమును నేర్పువాడు ఆయనే, నా వేళ్లకు పోరాటమును నేర్పువాడు ఆయనే. ఎలా కుస్తీ పందాల్లో గెలవాలో, ఎలా రెజ్లింగ్లో గెలవాలో, ఎలా స్పోర్ట్స్లో గెలవాలో, ఎలా క్రికెట్లో గెలవాలో నేర్పువాడు ఆయనే. చెస్లో ఎలా గెలవాలో, ఫుట్బాల్లో ఎలా గెలవాలో, ఇశ్రాయేలు ప్రజలు యుద్ధానికి వెళ్తే ఓటమి అనేది లేకుండా దేవుడు దావీదు ద్వారా యుద్ధాన్ని గెలిపించాడు. ఇంకా చెప్పాలంటే బైబిల్లో మాట ఉంది, ఆయన వెళ్ళిన ప్రతి చోట దా దావీదుకు దేవుడు తోడుగా ఉన్నాడంట. వెళ్ళిన ప్రతి యుద్ధాన్ని గెలిచాడంట. యోషువా దాదాపు ముప్పై ఒక్క రాజుల్ని గెలిచాడు. ఎంతమందినమ్మా? ముప్పై ఒక్క. యోషువా యుద్ధానికి వెళ్తుంటేనంట భయపడి భయపడి దాక్కునే వాళ్ళంట, గబగబా తలుపులేసే వాళ్ళంట, కోట గుమ్మాలు బిగించుకునే వాళ్ళంట. ఇశ్రాయేలు బయలుదేరుతున్నారు అనే కంటే కూడా యోషువా బయలుదేరుతున్నాడు, అది ప్రార్థనాపరుడు బయలుదేరుతున్నాడు. ఆ భయము చేతంట ఎవ్వరికి ధైర్యం లేదంట, వారి గుండెలు పగిలిపోయినాయి అంట. బైబిల్ మాట ఉంది. యోషువా అంటే నాలుగో అధ్యాయంలో అంటాడు, ఇశ్రాయేలు భయం చేత ఎవడు తలుపులు తెరవలేకపోయాడు, కోట తలుపులు తెరవలేకపోయాడు, ఎవడు బయటికి రాలేకపోయాడు. ఎవడు భయం చేత? యోషువా భయము చేత. ఎందుకంటే యోషువాకు దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి అంట ఎవరు యుద్ధానికి ముందుకు రాలేకపోయారంట. ముప్పై ఒక్క రాజును జయించాడు యెహోషువ. హల్లెలూయా. ఎంతమందినమ్మా? ముప్పై ఒక్క రాజులు. వీరు చాలా తక్కువ సైన్యం, తక్కువ బలము, తక్కువ గుర్రము, తక్కువ ఆయుధాలు కలిగిన వారు, తక్కువ బలము కలిగిన వారు. ముప్పై ఒక్క రాజులను గమనించుకుంటే సైనికులు ఎక్కువ, సైన్యం ఎక్కువ, బలం ఎక్కువ, ఆయుధాలు ఎక్కువ, గుర్రాలు ఎక్కువ, ఈటలు ఎక్కువ, బల్లాలు ఎక్కువ. ఒక్కరు కాదు, ఐదుగురు ఆరుగురు కలిసి ఇశ్రాయేలు మీదకి వచ్చేవాళ్ళు. ఒక్కళ్ళు యుద్ధానికి వెళ్ళేవాళ్ళు, ఎవరి సహాయం లేకుండా. దేవుడే మాకు సహాయము.